మానుకోట జిల్లా గార్ల మండలంలో పాకల ఏరు పొంగి పొర్లుతోంది. పాకల ఏరుకు భారీగా వరద నీరు చేరింది. దీంతో రాంపురం, కొత్త తండా, మధ్యవంచ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పాకల ఏరుపై హైలెవెల్ బ్రిడ్జి వంతెన లేకపోవడంతో ప్రతి ఏటా కష్టాలు తప్పడం లేదు. సమీప గ్రామ ప్రజలు, విద్యార్థులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. మానుకోట జిల్లా గార్ల మండలంలో పాకల ఏరు పొంగి పొర్లుతోంది. పాకల ఏరుకు భారీగా వరద నీరు చేరింది. దీంతో రాంపురం, కొత్త తండా, మధ్యవంచ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పాకల ఏరుపై హైలెవెల్ బ్రిడ్జి వంతెన లేకపోవడంతో ప్రతి ఏటా కష్టాలు తప్పడం లేదు. సమీప గ్రామ ప్రజలు, విద్యార్థులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. ఇక వరదల వరంగల్ వరదలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకి ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం అతలాకుతలం అయిపోయింది. ఆ భారీగా వర్షపాతం నమోదవడంతో మొత్తము లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. ఒక పక్క ఈ వాగులు, వంకులు, చెరువుల్లోకి భారీగా వరద నీరు చేరుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇటు జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లా, ఇటు మహబూబాబాద్ జిల్లా, ఈ మూడు జిల్లాలకు భారీగా వర్షపాతం నమోదవడంతో గ్రామాల్లోని ప్రజలంతా అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్న అనేక గ్రామాలకైతే ఆ రహదారులు కూడా మొత్తం వరద నీరు చేయడంతో స్తంభించిపోయిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింగరేణి ఓపెన్ కాస్ట్ ఉన్న రెండు మూడు గనుల్లో భారీగా వరద నీరు చేయడంతో మొత్తము బొగ్గు ఉత్పత్తిని మొత్తం నిలిపివేశారు. అంతేకాదు ఇటు మనము మన ములుగు జిల్లా చూసుకుంటే వాజేడు వెంకటాపురం మండలంలో కుండపోత వర్షం, ఇటు ఎటు నాగారం, మంగపేట, కన్నాయిగూడెం, ఈ తాడవ ఈ మండలాల్లో నిన్న రాత్రి నుంచి కూడా భారీ వర్షపాతం, ఈ వర్ష ఈ ఈ వర్షాకాలంలో అదే భారీ వర్షపాతం నమోదైంది. దాంతో మొత్తము ఇటు వెంకటాపురంలో ఉన్న యాకన్నగూడెం వద్ద తాత్కాలికంగా నిర్మించిన మట్టి రోడ్డు మొత్తం కూడా కొట్టుకుపోవడంతో ఇటు భద్రాచలం మీద భద్రాచలం వెళ్లే రహదారి మొత్తం కూడా రాకపోకలు బంద్ అయిపోయాయి. అంతేకాదు కంకల వాగు, బల్లకట్టు వాగు పైన పొంగి పొర్లుతున్నాయి. పలు గ్రామాల్లోకి మొత్తం కూడా వరద నీరు చేరింది. అనేక గ్రామాల్లో ఆ రహదారులు మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకోవడంతో ఆ ములుగు జిల్లాలో అనేక గ్రామాలు ప్రస్తుతానికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయినాయని చెప్పుకోవచ్చు. ఇటు వాజేడు మండలంలో ఉన్న బొగత జలపాతాన్ని కూడా భారీగా వరద నీరు చేరుతుంది. అంతేకాదు ఇటు ములుగు, ఇటు ఎటు నాగారం, కన్యాగూడెం మండలాల్లోని ఇటు జంపన్న వాగు భారీగా ఉప్పొంగటంతో ఇటు ఐదు గ్రామాలకు పైగా జల దిగ్బంధంలో చిక్కుకొని బాహ్య ప్రపంచంతో సంబంధాలు అయితే తెగిపోయాయి. ఇటు మన మహబూబాబాద్ జిల్లాలో అయితే భారీ వర్షం నమోదవుతున్నప్పటికీ ఇటు కొత్తగూడెం మండలంలో రైతుల యూరియా కష్టాలు అయితే వర్షంలోనే తడుస్తూ కూడా రైతులు ఆ ఉదయం నుంచి యూరియా కోసం బాధలు పడుతున్న పరిస్థితి. ఆ వర్షంలో ఒక పక్క ముద్దవుతూ కూడా వారు తీసుకువచ్చిన ఆ సంచులను కప్పుకొని బారులుగా నిలబడడం అయితే అది కలిసివేస్తున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇటు గార్ల మండలంలో కూడా పాకాల చెరువు పొంగిపోవడంతో ఇటు రాంపూరు, కొత్త తండా, మధ్యవంచతో పాటు అనేక గ్రామాలకైతే రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. హై లెవెల్ బ్రిడ్జి వంతెన లేకపోవడం, ప్రతి ఏటా కూడా వర్షాకాలంలో ఈ గ్రామస్తులంతా కూడా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్న పరిస్థితి. ఇటు డోర్నకల్లో ఉన్న మున్నేరు వాగు కూడా భారీగా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆ మున్నేరు వాగు పరిసర ప్రాంతాలు మొత్తం లోతట్టు మండల అంతా కూడా మొత్తం జలమల్లమైపోయింది, జలమయమైపోయిందని చెప్పుకోవచ్చు. భారీగా కురుస్తున్న వర్షాలు మొత్తం ఉమ్మడి వరంగల్ జిల్లాని అతలాకుతలం చేశాయి. అనేక గ్రామాల్లో ఇటు అత్యవసర వైద్య సేవలు అందించడానికి కూడా ఇటు అధికార యంత్రాంగం పూనుకుంది. ఎక్కడికక్కడికి ఎమర్జెన్సీ ఉన్న మన ఎవరైతే గర్భిణులు కానీ ఇటు అత్యవసరంగా వైద్య సేవలు అవసరమైతే వారికి ఆ వైద్య సేవలు అందించే విధంగా కూడా ఈ వైద్య వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమై ఉంది. అంతేకాదు ఇటు పోలీసు, రెవెన్యూ సంయుక్తంగా కూడా ఉన్నారు. ఎక్కడికక్కడికి పునరావాస కేంద్రాలు కూడా తరలించే విధంగా అయితే ఇటు లోతట్టు ప్రాంతాలు, ముంపు ప్రాంతాల ప్రజల్ని పునరావాస కేంద్రాలు తరలించే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాదు ఎవరు కూడా ప్రజలు బయటకు రాకుండా ఇటు బయటకు వచ్చినా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా అధికారులు అయితే సూచనలు చేశారు. ఎటువంటి సమస్య వచ్చినా కానీ అధికారుల దృష్టికి తీసుకెళ్తే అధికారులు తక్షణమే స్పందించే విధంగా అధికార యంత్రాంగం కూడా మొత్తం సమాయత్తమవుతుంది. ఇటు ములుగు పోలీసులు కానీ, ఇటు రెవెన్యూ, ఇటు కలెక్టర్ తో పాటు ఇటు భూపాలపల్లి పోలీసు, రెవెన్యూ కలెక్టర్, ఇటు మహిబాద్ వీరంతా కూడా అధికారులు అప్రమత్తమై ఉన్నారు. ఎక్కడికక్కడికి లోతట్టు ప్రాంతాల ప్రజల్ని తగు సూచనలు ఇస్తూ మాత్రం అత్యవసరమైతే ప్రజలకి మరింత సేవలు చేసే విధంగా అయితే అధికార యంత్రాంగం సిద్ధంగా ఉంది. భారీ వర్షాలకు మాత్రం ఒక పక్క ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు Deepika.
Right, thank you Chandrasekhar.